హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం మేడారం జాతర యొక్క విశిష్టత గురించి, అదేవిధంగా ఆ చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సమ్మక్క సారక్కలు అందరికీ తెలుసుగా ఫ్రెండ్స్, వీళ్ళు గిరిజనులు. ఈ గిరిజనులు గిరిజన దేవతలుగా ఎలా అయ్యారనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో గిరిజనులు తమ సంస్కృతిని, స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి పదమూడవ శతాబ్దంలో ఒక తిరుగుబాటు అనేది చేస్తారు ఫ్రెండ్స్. ఆ తిరుగుబాటు ఎందుకు జరిగిందంటే ఇప్పుడు తెలుసుకుందాం. అది మేడారం ప్రాంతం. ఈ మేడారం ప్రాంతానికి చారిత్రక ఆధారాలు ఏవీ లేనప్పటికీ అనేక గాథలు అయితే ప్రచారంలో ఉన్నాయి ఫ్రెండ్స్. కాకతీయులు సామంతుడిగా మేడారం ప్రాంతాన్ని కోయ తెగకు చెందిన పగిడిద్దరాజు పరిపాలించేవాడు. సో ఈ పగిడిద్దరాజు కోయ తెగకు చెందిన రాజు. సో ఇతను కాకతీయుల సామంతుడిగా మేడారాన్ని పరిపాలించేవాడు అన్నమాట. సో అతడి భార్య ఎవరంటే సమ్మక్క. సో వీరికి సారలమ్మ, అదేవిధంగా నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా జంపన్న అనే కుమారుడు కూడా వీళ్ళకు ఉన్నాడు. ఈ మేడారం పరగణాలో నాలుగు సంవత్సరాలు అయితే వరుసగా తీవ్రమైన కరువు అయితే ఏర్పడుతుంది ఫ్రెండ్స్. సో ఈ కరువు ఏర్పడిన తర్వాత ఏమవుతుందంటే పగిడిద్దరాజు కాకతీయ రాజులకు శిస్తు అనేది చెల్లించలేకపోతాడు. సో అది చెల్లించకపోయేసరికి కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఏం చేస్తాడంటే పగిడిద్దరాజు పైకి సైన్యాన్ని అయితే పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఆ టైంలో సమ్మక్క, సారలక్క, నాగులమ్మ వీళ్ళు ముగ్గురు కలిసి, అంటే సారలక్క భర్త కూడా ఉంటాడు, అతనే గోవిందరాజు. వీళ్ళు నలుగురు అయితే కాకతీయ సైన్యాన్ని అయితే ఎదిరించి వీరోచితంగా పోరాటం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఆ పోరాటంలో, ఆ యుద్ధంలో వీళ్ళందరూ అయితే మరణించడం జరుగుతుంది. సో మరణించిన తర్వాత ఇక్కడ జంపన్న కూడా ఉంటాడు కదా ఫ్రెండ్స్. జంపన్న కూడా యుద్ధంలో పోరాటం చేస్తాడు. సో పోరాటం చేసినా కూడా ఫలితం అనేది లేకపోవడం వల్ల ఓడిపోతాడు. ఆ ఓడిపోయే అవమాన భారంతో ఏం చేస్తాడంటే సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకుంటాడు ఫ్రెండ్స్. సో అప్పటి నుంచే ఈ సంపెంగ వాగును జంపన్న వాగుగా పిలవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో యుద్ధం అయితే ముగుస్తుంది ఫ్రెండ్స్. ఆ యుద్ధం ముగిసిన తర్వాత సమ్మక్క సారక్కలు తమ తెగ ప్రజల కోసం కాకతీయ సేనలతో వీరోచితంగా చివరి వరకు వాళ్ళ ప్రాణం పోయేంత వరకు కూడా పోరాటం చేసైతే చనిపోతారు ఫ్రెండ్స్. సో వాళ్ళ కోసం ప్రాణాలు అర్పించినందుకు, వారు చూపిన ధైర్య సాహసాలకు, త్యాగానికి గుర్తుగా గిరిజనులు అందరూ అయితే వారిని దేవతలుగా పూజించడం అనేది స్టార్ట్ చేసారు ఫ్రెండ్స్. సో అప్పటి నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే మేడారం జాతరను నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమ్మక్క సారక్క జాతరను రాష్ట్ర పండుగగా కూడా గుర్తించడం జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ఈ మేడారం జాతర అయితే అంగరంగ వైభవంగా రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కొన్ని లక్షల మంది అయితే ఇక్కడికి అటెండ్ కావడం జరుగుతుంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్, అక్కడ జాతర ఎట్లా ఉంటుంది అనేది. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.